పోయే విధానంలో మేము అప్పచెప్తున్నాం అన్నాడు వెల్ బాగానే ఉంది జగన్మోహన్ రెడ్డి గారు గారుగా కన్స్ట్రక్షన్ పూర్తి చేయకపోతే కేవలం ప్రణాళిక పరంగానే ఇట్లా చేస్తే బాగుంటుంది అనుకుంటే అయ్యా మేము అది చేయలేము ఎందుకంటే అది కష్టము ఏదో చెప్పొచ్చు నువ్వు సాకులు చెప్పచ్చు నీకు ఐదు కాలేజీలు పూర్తి చేశాడుగా అడ్మిషన్లు జరుగుతున్నాయి జరిగాయి కంటిన్యూస్ నడుస్తున్నాయి ఇంకో రెండు ఇంకా పూర్తి చేశాడు ఇంకో మూడు ఫైనల్ అంటే పది కాలేజీలు అవి ఆల్మోస్ట్ అయిపోయాయి నువ్వు ఎందుకు ఆపాల్సి వచ్చింది కొన్ని ఫైనాన్షియల్ క్లోజర్ ఫైనాన్షియల్కి సంబంధించి ఎక్కడెక్కడ నుంచి తీసుకోవాలనేది కూడా ఏర్పాట్లు చేశారు నీవు చేయాల్సి నీకు కావాల్సిన మనసు ఉండాలా ఆ మనసు ఈయనకు లేదు దానివల్ల ఏం చేశాడు పీపీఐపీ అనేది అత్యుత్తమమైంది అని అనుకున్నాడు ఈరోజు కూడా దాని మీద మాట్లాడినట్టున్నాడు ఆయన వచ్చేసి ఎక్కడైనా ఒకటే ప్రైవేటు ఎవరైనా సరే ఆయన తన హెరిటేజ్ అయినా సరే చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా చేయడానికి అయితే చేస్తారా నిజంగా చేసేవాళ్ళు ఎవరైనా ధర్మాత్ములు ఉంటే వాళ్ళ డీప్ వాగర్స్ అంటే కావాల్సినంత ఆస్తులని బాగా సంపాదించి సర్ప్లస్ ఉంటే పెట్టే ఉన్నాయి చారిటీ హాస్పిటల్స్ ఉన్నాయి పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి బట్ వాళ్ళు సొంతంగా పెడుతున్నారు నీ హాస్పిటల్ మేనేజ్మెంటో లేక అక్కడ వచ్చి అడ్మినిస్ట్రేషన్ చూసుకోవడము అవుట్ సోర్సింగ్ లాగానే వచ్చి ఒక హౌస్ కీపింగ్ కదా అవుట్ సోర్సింగ్ వచ్చినట్టు ఎవరు చేయట్లా ఎవరు వస్తారంటే వాడు రూపాయి పెట్టకుండా లేదా రూపాయి పెట్టి పది రూపాయలు ఎట్లా ఇరవై రూపాయలు ఎట్లా యాభై ఎట్లా సంపాదించాలనేది వస్తారు స్కామ్ అది మామూలు ఇది కాదు ఇప్పుడు ఏం చేస్తున్నది ఇది తన ఏదైనా చెప్పొచ్చు చంద్రబాబు నాయుడు గారు దీనికి సంబంధించి మళ్ళీ ఈరోజు కూడా అదే అంటున్నాడు ఆయన ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ చూస్తారు చెవు జనం చెవుల్లో ఎట్లా పూ ఇంకా పూలు పెట్టగలని ఎట్లా అనుకుంటున్నాడు అర్థం కావట్లే కానీ అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించాక ఈ రెండు నెలల్లో వచ్చిన రెస్పాన్స్ చూశాకైనా ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఆయన ఏమనుకుంటున్నాడో అర్థం కావట్లే కోటి సంతకాలకు పిలుపు ఇచ్చి అక్టోబర్లో ఇస్తే ప్రతి ఒక్కరికి తెలుసు విత్ రికార్డు అందరికీ తెలుసు జనం లేకపోతే స్పందన వస్తుంది ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రభుత్వ వైద్య కళాశాల ప్రతి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒక రెఫరెండమ్ లాగా బహుశా హిస్టరీలో అట్లీస్ట్ ఇటీవల హిస్టరీలో మనకైతే కొత్త ఫస్టే ఎందుకంటే ఏపీ చీలిన తర్వాత ఇది ఫస్టే ఎప్పుడో ఉమ్మడి రాష్ట్రంలో ఒకసారి ఎయిటీస్లో ఎప్పుడో అన్నారు కానీ జరిగింది కానీ ఇంత పకడ్బందీగా ప్రతి ఇప్పుడు కూడా మీరు మీడియా వాళ్ళు కూడా చూశారు చూపించారు మీకు కూడా ప్రతి చోట జనం లేకెళ్ళి అయ్యా మీరు ఎవరెవరైతే దీన్ని వ్యతిరేకిస్తారో సంతకాలు అంటే మేం చేస్తాం మేము చేస్తామని ముందుకొచ్చి చేశారు ప్రజలు అన్ని వర్గాల ప్రజలు దాంట్లో అందరూ ఉన్నారు ఏమంతా పేదలే కాదు మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు సమాజ శ్రేయస్సు కోరుకునే వాళ్ళు ఉన్నారు సమాజం కావాలనుకునే వాళ్ళు ఉన్నారు ఈ ఇన్ఈక్వాలిటీస్ తగ్గితే చాలు వైద్యం ఇంత కాస్ట్లీ తట్టుకోలేమనేది ఉన్నారు అలాంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళు సంతకాలు చేశారు అయినా ఈరోజుకు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే కొంచెం తగ్గి ఈరోజు నాకు ఆయన మాటల్లో కనపడింది ఒక ఎక్స్ప్లెనేషన్ లాగా ఏదో ఇవ్వబోతున్నాడు అదేదో అంటే పెద్దవి ప్రభుత్వం అనే ఉంటుందంట చిన్న లెటర్లో ఎక్కడ ఉంటుందంట అది నువ్వు పెట్టకపోయినా ఏముంది మొత్తం వాళ్ళకి ఇచ్చినాక ల్యాండ్ ఇస్తే మొత్తం హాస్పిటల్ అన్నీ ఇవ్వడంతో పాటు హాస్పిటల్ శాలరీస్ ఇప్పుడు కొత్తగా టూ ఇయర్స్ పే చేస్తామంటున్నావు నువ్వు ల్యాండ్ ఇచ్చి బిల్డింగులన్నీ నువ్వు ఇచ్చి టూ ఇయర్స్ శాలరీస్ పే చేసి నువ్వు ఎందుకు నెలలే నాకు అర్థం కావట్లా అంటే ఇప్పుడు ప్రభుత్వ కర్నూలు కానీ తిరుపతిలో ఉన్నది కానీ వైజాగ్లో ఉన్నది కానీ ఎక్కడ ఉన్నాయి ఇవన్నీ నడవట్లేదా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక తిరుపతిలో స్టార్ట్ చేసిన చిన్నపిల్లల హార్ట్ ది సర్జరీస్కి సంబంధించి పెట్టే సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి అది నడవట్లేదా ది బెస్ట్ సర్వీసెస్ ఎక్కడ ఉన్నాయంటే అక్కడ నుంచి వస్తున్నాయి స్టూడెంట్స్ ఏ కాలేజీలో కోరుకుంటున్నారు ఫస్ట్ ప్రిఫరెన్స్ గవర్నమెంట్ కాలేజీలు మెడికల్ కాలేజీలు కోరుకుంటున్నారు ఎందుకు అక్కడికి వచ్చే పేషెంట్లు కానీ అక్కడ డెడికేటెడ్గా ఉండే సర్వీసెస్ కానీ వీళ్ళకు అలాంటి మంచి శిక్షణ ఇస్తాయని ఆశతో చేరుతున్నారు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇది అందరికీ తెలుసు పోనీ నువ్వు అన్నట్టు ఏదైనా మెయింటెనెన్స్ అనడానికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫ్ ఫైనాన్సింగ్ దీంట్లో పెట్టారు ఆ రోజు ఏమన్నాను మేము వచ్చిన తర్వాత మొత్తం తీసి ఉచితం చేస్తాను మరి వచ్చిన నెలకి ఎట్లా దీన్ని వర్క్స్ అన్ని స్టాప్ చేసి ప్రైవేట్ చేసేవాళ్ళం అంటే ముందే ఇంటెన్షన్ ఉన్నట్టే కదా ఆయనకు చంద్రబాబు నాయుడు గారికి కానీ ఒరిజినల్గా ప్రైవేటీకరణను అవసరం లేకపోయినా సరే సపోర్ట్ చేసి నెత్తిన పెట్టుకునే రాజకీయవాది లేదా అలాంటి ఆలోచనలు కలిగిన వ్యక్తి అది అన్నిట్లో కనపడుతుంది మనకు ఫస్ట్లో ఎప్పుడో టూరిజమే బెస్ట్ ఈజ్ అనడం సిద్ధాంతాలు ఏమి ఉండవు నాలుగు రూపాయలు రెట్ట సంపాదించాలనేది ఇలాంటివన్నీ ఫస్ట్ నుంచి బయట అప్పుడు క్రూడ్గా వచ్చేవి ఇప్పుడు కొంచెం పాలిష్డ్గా కొత్త కొత్తగా నేర్చుకుంటున్న పడికట్టు పదాలతో ఎక్స్ప్లెయిన్ చేయాలని చూస్తుంటాడు ఆ పీపీపీ అని పీ ఫోర్ అని పీ త్రీ అని ఇలా రకరకాల మాటల్లో ఈరోజు దీన్ని ఇలా చేయబోతున్నాడు మిగిలినవి నువ్వు చేస్తే అక్కడ స్కామ్ బిజినెస్కు సంబంధించి నువ్వు ఏదో వెనక్కు ఎక్స్పెక్ట్ చేసి కిక్ బ్యాక్స్ కోసం ఇంకొకటి చేస్తున్నావు అనుకోవచ్చు ఇది ఇదే ప్రజల ప్రాణాలకు సంబంధించింది వైద్యం అనేది ప్రజల ప్రాణాలకు సంబంధించింది దాంతో చెలగాట మారుతున్నాడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ఫుల్గా చేసి చూపింది ఉండగా దాన్ని కంటిన్యూ చేయాల్సింది పోయి దానికి బడ్జెట్లు కూడా అన్నీ ఉండగా ప్రజల ప్రాణాలతో చెలగాట మారుతున్నారు మొత్తం ప్రైవేట్ ప్రభుత్వం దీంట్లో పెట్టిన కాలేజీల్లో సెల్ఫ్ ఫైనాన్సింగ్ అన్న దాని కమిట్మెంట్తో కట్టుబాటుతో అంతే ఉంటారు తప్ప వాళ్ళ వాళ్ళకి చెప్తే అందరికీ తెలుసు వాస్తవానికి తీసుకునేదానికి రికార్డులు లేకుండా మళ్ళీ ఫీజులు వసూలు చేయడమే అందరికీ తెలిసిందే దాని అందరూ అందరూ చేస్తున్నారు దాన్ని బలే అవుతున్నారు జనం కూడా ఏమనలేరు అదే ప్రభుత్వంలో అయితే కుదరదు వైద్య సేవలు ఉచితంగా వస్తాయి ఈరోజు ఏమంటున్నాడు హండ్రెడ్ పర్సెంట్ అవుట్ పేషెంట్ ఫ్రీ అంట సెవెంటీ పర్సెంట్ పేషెంట్ దాంట్లో కూడా ఉచితం అంట అసలు ఎవరు ఎవరికి చెప్తున్నావు ఇవి నువ్వు కొత్తవి కడుతుంటే ఇదో నేను పెట్టి పీపీపీ మీద ఇస్తున్నా దీంట్లో ఉంటుంది మొత్తం ఇవ్వలేను కాబట్టి ఈ మేరకు ఇది తీసుకొస్తున్నా అని చెప్తే ఏదో కొంతమంది అన్నా ఈయన ఏదో ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ప్రూవ్ చేసిన దాంట్లో అవసరం లేదు ప్రభుత్వమే నడపవచ్చు ది బెస్ట్ ఫెసిలిటీస్ ఇవ్వచ్చు బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు బెస్ట్ ఫ్యాకల్టీని తయారు చేసుకోవచ్చు అని ప్రూవ్ చేశాక మెడికల్ కాలేజీలు వీటిని పెట్టడం ద్వారా లేదా వైద్య టీచింగ్ హాస్పిటల్స్ని ఇచ్చేశాక నువ్వు ఈరోజు మళ్ళీ పక్కకు పోవడం అంటే ఖచ్చితంగా ఇది పెద్ద కుంభకోణం మామూలు ఇది కాదు రెండవ కుంభకోణం శాలరీస్ టూ ఇయర్స్ పే చేస్తాను అసలు నువ్వు నడపడానికి నువ్వు చే నువ్వు వదిలేయడం కాకుండా ఎదురు ఇచ్చి ఒక పక్క డబ్బులు లేవు మళ్ళీ ఇప్పుడు ఈ పది మెడికల్ కాలేజీలు అంటే సంవత్సరానికి ఎనిమిది వందల కోట్లు ఖర్చు అవుతుంది కాలేజీకి ఎనభై కోట్లు అనుకుంటే ఎనిమిది వందల కోట్లు పది కాలేజీలు నెల సంవత్సరానికి మరి రెండేళ్లకు నువ్వు ఇచ్చేదంతా పదహారు వందల కోట్లు మరి కాలేజీలు పూర్తి కావా ఎందుకు చేయలేకపోతున్నావు ఇవి లేకుండా నువ్వు కార్పొరేట్ వైద్యము కాస్ట్లీ వైద్యం దాన్ని ఎట్లా కంట్రోల్ చేస్తావు ఈరోజు ఒక ట్రీట్మెంట్ కొత్తది వచ్చిందంటే అది లక్షనా ఐదు లక్షల పది లక్షల నాకు తెలియదు వాళ్ళు ఎంత చెప్తే అతను కట్టాలి ఎందుకంటే మనకు ఐడియా ఉండదు ఆ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్లో ఆ చెక్ చేయగలిగిన సిస్టమ్ ఏదంటే ప్రభుత్వం వైద్య సేవలు ఇంకా ఇక్కడ మొదలుపెట్టాయని నాకు అనుమానం ప్రైమరీ హెల్త్ కేర్కి పోతాడు ఆల్రెడీ పోతున్నాడు ఇంతకుముందు మెడాలో గిడాలో ఏదో పెట్టేసి ఒక్కొక్క సర్వీసెస్ అని చెప్పి హెల్త్ రిలేటెడ్ వైద్య సేవలు అన్నిటికీ ఛార్జీలు వసూలు చేశాడు అయితే ఇప్పుడు కూడా మళ్ళీ పెట్టాడో పెడుతున్నాడో మరి తెలియదు వస్తాయి అవి వస్తాయి పిహెచ్సిలు కూడా వీటికి అటాచ్డ్ అని చెప్తాడు అంటే ఎంటైర్ వైద్యం దీనికి సంబంధించినంత వరకు ప్రైవేట్ చేతి లేకపోతుంది మన ఎకానమీలో ప్రైవేటు ఉండడం అనేది వాళ్ళు బిజినెస్లు చేసుకోవడం అనేది అది పార్ట్ ఆఫ్ అవర్ మార్కెట్ ఎకానమీ ఇండియా యాక్సెప్ట్ చేసిన దాని ఎవరు కాదనట్లా బట్ లాభం లేకుండా రారు అని తెలిసి వాళ్ళకు నువ్వు లాభం ఇచ్చి నువ్వు ఎక్కడెక్కడో వేల కోట్లు ఇంకో చోట కుమ్మరిస్తా ఇక్కడ అవసరమైన దీనికి మీ రిమైనింగ్ అవసరమైన వెయ్యి రెండు వేలు మూడు వేల కోట్లు అది కూడా ఒకసారి కాదు ఐదు ఆరులో ఖర్చు పెట్టగల దాన్ని నువ్వు పెట్టలేదంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నాడు రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకు తీరని ద్రోహం చేస్తున్నారు ఆయన సేవలు చేస్తాడు లేదు కాదు సేవలు చేయనక్కర్లా ద్రోహం చేయడం మాత్రం మహాపాపం మనిషనా కొంచెం భయము ఏదో ఒకటి ఉండాలి ఒంట్లో భయమైనా ఉండాలి అయ్యో నా వల్ల ఇంత నష్టం జరుగుతుంది అయినా ఉండాలా పాపభీతైనా ఉండాలా ఈ రెండు ఆయనకు ఉన్నట్లేవు అందుకోసం ఈరోజుకి బుకాయిస్తున్నారు దీన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఈ అక్టోబర్లో మొదలుపెట్టి ఈ రెండు రెండు నెలల కాలంలో ఎంతవరకు మేము పోగలిగామంటే కోటి టార్గెట్ పెడితే కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు సంతకాలు వచ్చాయి రాష్ట్రం మొత్తం ఇది ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళను చూపించి మీరు దీన్ని వ్యతిరేకిస్తుంటే ఈ నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేయాలనుకుంటే సంతకం చేయండి అంటే చేసిన సంతకాలు రాష్ట్ర పల్లెలు పట్టణాలు అన్ని చోట్లకు రోడ్లల్లో బయ బయటి ఇంటింటికి వెళ్ళి తీసుకొచ్చిన సంతకాలు ఒరిజినల్ స్వచ్ఛమైనవి ఇందులో ఎలాంటి ఇది లేదు ఇందులో మనకి ఇక్కడ చూస్తే శ్రీకాకుళం నాలుగు లక్షల రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు విజయనగరం మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనిమిది పార్వతీ బుహ్మణ్యం రెండు లక్షల పదిహేను వేల ఐదు వందలు సీతారామరాజు జిల్లా ఒక లక్ష నలభై ఏడు వేల నలభై ఏడు వేలు విశాఖపట్నం నాలుగు లక్షల పంతొమ్మిది వేల రెండు వందలు అనకాపల్లె మూడు లక్షల డెబ్భై మూడు వేలు కాకినాడ నాలుగు లక్షల ఆరు వందలు బిఆర్ అంబేద్కర్ కోనసీమ నాలుగు లక్షల ఇరవై వేల ఎనభై ఆరు ఈస్ట్ గోదావరి నాలుగు లక్షల ఆరు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది వెస్ట్ గోదావరి నాలుగు లక్షల పంతొమ్మిది వేల ఆరు వందల యాభై ఏలూరు మూడు లక్షల అరవై వేల ఎనిమిది కృష్ణ మూడు లక్షల డెబ్భై ఏడు వేల మూడు వందల ముప్పై ఆరు ఎన్టీఆర్ జిల్లా నాలుగు లక్షల ముప్పై ఒక్క వేల రెండు వందల పదిహేడు గుంటూరు నాలుగు లక్షల డెబ్భై ఎనిమిది వేల యాభై తొమ్మిది పల్నాడు నాలుగు లక్షల ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల రెండు పాపట్ల మూడు లక్షల డెబ్భై మూడు వేల నూట తొంభై తొమ్మిది ప్రకాశం ఐదు లక్షల ఇరవై ఆరు వేల నూట అరవై ఎనిమిది నెల్లూరు జిల్లా ఎస్పీఎస్ నెల్లూరు జిల్లా ఆరు లక్షల ముప్పై వేల నలభై కర్నూలు జిల్లా మూడు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందల డెబ్భై ఏడు నంద్యాల నాలుగు లక్షల ఐదు వేలు ఐదు వందల అనంతపురం నాలుగు లక్షల యాభై ఐదు వేల ఎనిమిది వందల నలభై శ్రీ సత్యసాయి జిల్లా నాలుగు లక్షల నలభై వేల మూడు వందల యాభై ఎనిమిది వైఎస్ఆర్ జిల్లా నాలుగు లక్షల ఎనభై వేల నూట ఒకటి అన్నమయ్య జిల్లా రెండు లక్షల అరవై వేల ఐదు వందలు చిత్తూరు జిల్లా ఏడు లక్షల ఇరవై రెండు వేల ఇరవై ఐదు మొత్తం మూడు లక్షల కోటి మూడు లక్షల డెబ్భై ఒక్క వేల నూట ముప్పై ఆరు మిగిలినవి ఇక్కడికి చేరిన సెంట్రల్ ఆఫీస్కు వివిధ వీళ్ళు తయారు చేసిన నలభై వేలు మొత్తం కూడితే కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు సంతకాలు వికార్స్ అయిన సంతకాలు రాష్ట్రంలో మన చిత్తూరు జిల్లా హైయస్ట్ మన ఈ రా రాష్ట్రంలో ప్రజాభిప్రాయ సేకరణలో ఇంత పక్కాగా బ్యాలెట్ బాక్సులు కదా పెట్టి తీసుకున్నట్టు ఓట్లు వేసినట్టే ఇది రాష్ట్ర ప్రజలు తీర్పు ఇచ్చారు కోటి నాలుగు లక్షల మంది పైగా అంటే కోటి నాలుగు లక్షల పైగా కుటుంబాలు కోటి అరవై లక్షల పైగా ఉన్న కుటుంబాల్లో నాకు తెలిసి మన లెక్కల్లో ఆంధ్రప్రదేశ్ ప్రకారం హౌస్ హోల్డ్స్ ఉంటే అందులో కోటి కుటుంబాలు కోటి నాలుగు లక్షల కుటుంబాలు నువ్వు రిప్రజెంట్ చేస్తూ ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళు సంతకాలు అని నేను భావిస్తున్నాను ఇంతమంది చెప్పిన తర్వాత కూడా తన నిర్ణయం ఏం పట్టుదలకు పోవాల్సిన అవసరం లేదు ఆయన ప్రాంతానికి పోవాల్సిన అవసరం లేదు చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ ఆయనే తీసుకోండి ఎందుకంటే ఆయనకు అలవాటు క్రెడిట్ అనేది ఎలాగో చేస్తుంటాడు నిన్న కూడా చేసినట్టున్నాడు ఏది చేసినా ఇవన్నీ తీసుకెళ్ళి క్రెడిట్ తన ఖాతాలో వేస్తుంటాడు లేదు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదన్నా వస్తుంది అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా ఇప్పుడు అట్లా అనుకోలే టిట్కో ఇల్లు ఆయన వసూళ్లు చేసి పూర్తి చేయకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేకుండా వదిలేస్తే ఎక్కడ క్రెడిట్ క్లెయిమ్ చేయలే జగన్మోహన్ రెడ్డి గారు పైగా మూడు వందల డెబ్బై అడుగులతో ఇదైతే అంతకుముందు ఆయన పెట్టిన అమౌంట్ను మొత్తం జీరో చేసి రూపాయికి వాటిని ఇచ్చాడు ఉచితంగా ఇచ్చాడు అదే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన కానీ అంటే ఒక ప్రభుత్వం మొదలుపెట్టాక ఇట్ ఇస్ ఏ రన్నింగ్ ఇన్స్టిట్యూషన్ నడుస్తుంటుంది నువ్వు ప్రజలతో ఆడుకోకూడదు రాజకీయం నీకుంటే రాజకీయంగా ఆలోచించుకో జగన్మోహన్ రెడ్డి గారు అయితే అది కూడా చేయరు ఆ రోజు నువ్వేం చేశావు దాన్ని కరెక్ట్ చేశాడు ఎక్కడ క్లెయిమ్ కూడా తీసుకోవాలి క్రెడిట్ ఈ రోజుకు ఆయన మన ఇల్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన ఇళ్లను తన కింద చూపించుకున్నాడు ఏమాత్రం అసలు ఏ ఇది లేకుండా అంటే ఒక చిన్నపాటి జంకు లేకుండా క్లెయిమ్ పెట్టేసి ఇదిగో ఉండే అన్నాడు దాంట్లో క్లియర్గా ఎప్పుడు ఇల్లు ఇచ్చారు ఎప్పుడు కట్టారని ఉన్నప్పటికీ అది మీడియాలో వస్తున్నప్పటికీ ఆ క్రెడిట్ తను తీసుకొని చంద్రబాబు నాయుడు మధ్య దాన్ని ఒక క్యాంపెయిన్ లాగా నడిపాడు పండగలాగా చేసిన విషయం అందరికీ తెలిసింది మరి ఈరోజు దీనికి కూడా చేసుకోవచ్చు వద్దన్లా నేనే ఆసుపత్రిలో కట్టాను నేనే వైద్య కళాశాలలో ఆయన ఐదే మిగిలినవని నేను చేశాను క్రెడిట్ తీసుకుంటే తీసుకోవడం తప్పలేదు కానీ ప్రజల ఉసురు ఇచ్చేసుకోవద్దు దాన్ని ఆ రకంగా ఉసురు తీసుకుంటే అది అది ఏ రకంగా ఈ వయసులో ఇప్పుడు అవసరం లేదు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మిగిలిన లేకపోయినా పాప బీతైనా ఉండాలి తనకు అది కూడా ఉండట్లేదు ఇది ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నాడు ఆయన నువ్వు కొత్తగా చేయని అవసరంలా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న దాన్ని కంటిన్యూ చేస్తే సరిపోయే దానికి నువ్వు పెట్టే ఇప్పుడు చేస్తున్న నువ్వు నువ్వు అప్పుల్లో రెండు లక్షల అరవై వేల కోట్లు రెండు లక్షల ఎనభై వేల కోట్లు ఈ పద్దెనిమిది నెలల్లో చేశాడంటే దీంట్లో ఇది సముద్రంలో నీటి చుక్క లాంటిది పెద్ద ఎక్కువ కూడా కాదు మళ్ళీ చెప్తున్నావు ఒక్కసారి ఓవర్ నైట్ పెట్టాల్సింది కాదు ఇప్పటికే ఆయన తన నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ ఇంతగా ఉద్యమంలాగా జరిగే దాని దృష్టిలో పెట్టుకొని అంతానికి పోకుండా వాటిని ప్రభుత్వ రంగంలోనే కంటిన్యూ చేయాలా కుంటి సాకులు వెతకడమో వాళ్ళు ఎవరో పార్లమెంటరీ సంఘం చెప్పిందని తన పత్రికల్లో రాయించుకోవడము ఇంకోటి నీతి ఆయోగ్ చెప్పిందని ఇంకోటి చెప్పడమో మరి నువ్వు నీతి ఆయోగ్ ఇంకోటి చెప్పినా నువ్వు చేసి చూపించు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఫ్రీ పవర్ ఇవ్వడం అసాధ్యమని ఇవ్వమని కాదు ఇవ్వడం అసాధ్యమని అందరూ అన్నారు ఆయన ఇవ్వాలనుకున్నాడు ఇచ్చాడు ఈరోజు ఆ ప్రాక్టీస్ మొత్తం అందరూ చేయక తప్పట్ల అది ఇట్స్ ఏ రియాలిటీ నువ్వు ఏదన్నా అసాధ్యమని అందరూ అంటున్నదో దాన్ని సుసాధ్యం చూపించి చేసి హిస్టరీలో నిలిచిపోయే ప్రయత్నం చేయాలి నువ్వు అది అయినా చేయలేవు కనీసం అది చేసిన దానిన్నా కంటిన్యూ చేయాలి అది కూడా చేయకుండా ఒక మంచి యజ్ఞంలాగా మొదలుపెట్టి భవిష్యత్ తరాలకు వచ్చే తరాలకు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉపయోగకొద్దీ ది బెస్ట్ సిస్టమ్స్ ఎక్కడంటే ఇక్కడ ఉండి ఏపీలో ఉన్నాయని చెప్పుకునే దాన్ని ప్రాణాన్ని తీసేసినట్టే చేతులారా ఆయన చంపేస్తున్నాడు అది మహాపాపం అది రియలైజ్ కావాలని కోరుకుంటూ ఇప్పటికైనా దేవుడు ఆయనకు బుద్ధి ప్రసాదించి దీన్ని వెనక్కు తీసుకొని అవి పూర్తి చేయాలనేది మళ్ళీ ఒకసారి కోరుతున్నాము ఇదే విషయమే రేపు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారికి రేపు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇస్తారు రిప్రజెంటే రేపు సాయంత్రం నాలుగు గంటలకు గవర్నర్ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు రేపు ఈవినింగ్ ఓ ప్రతినిధి బృందాన్ని తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కలిసి ఈ ఈ రిప్రజెంటేషను విత్ వీడియోస్ ఎట్లా జరిగాయి ఆయన దృష్టిలో పెట్టి ఇవన్నీ కూడా ఆయనకు సమర్పించే కార్యక్రమం రేపు ఈవినింగ్ చేస్తున్నారు అప్పటికైనా ఆయన రియలైజ్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు తన నిర్ణయాన్ని దుర్మార్గపు నిర్ణయాన్ని కుట్రపూరితమైన నిర్ణయాన్ని ఒక మహా పెద్ద కుంభకోణం చేస్తున్నాడు దాని నుంచి వెనక్కు తగ్గాలని వెనక్కు తీసుకోవాలా ఆ దుర్మార్గం నిర్ణయాన్ని కోరుకుంటున్నారు సార్ దెబ్బ తగులుతుంది ఒకప్పుడు ఎప్పుడు రోడ్లు అనేటివి ఇప్పుడు ఈ టోల్ కట్టి పెట్టి బాధుతున్న బాధుడు హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఎంత అవుతుందబ్బ నాకు తెలియదు ఎప్పుడు తెలియదు కానీ వెయ్యి రూపాయల పైన అవుతుంది అనమాట కంటే ఇది ఎక్కువ ఉంటుంది వచ్చేసి మన వీటి పెట్రోల్ ఎంత అవుతుందో దానికి దాదాపు అంత హాఫ్ అవర్ అంతవర్ అవుతుంది అనమాట నాకు తెలిసి ఒకప్పుడు లేదే పీపీ సింప్ వేరే లాజిక్ అక్కర్లా ప్రైవేటు వ్యక్తులు కానీ ఇన్స్టిట్యూషన్స్ కానీ కంపెనీలు కానీ ప్రాఫిట్ లేకుండా వస్తారా ప్రాఫిట్ లేకుండా వస్తే బిజినెస్ ఎందుకు వస్తుంది ప్రైవేట్ అతను ఎందుకు వస్తాడు రెండవ దీంట్లో ఈ దిశ రోడ్స్ ఇది దీనికి సంబంధించినంత వరకు ప్రజల ఆరోగ్యం సంబంధించి ప్రజల ఆరోగ్యం సంబంధించి ఈ ప్రభుత్వ ప్రపంచంలో ఏ దేశమైనా చూడండి ది బెస్ట్ ఐ మీన్ ది మోస్ట్ డెవలప్డ్ కంట్రీ అయినా సరే గవర్నమెంట్ ఇది లేకుండా ఆ చెక్ లేకుండా అయితే పూర్తి ప్రైవేటైజ్ ఎక్కడా చేయలే ఇక్కడ గవర్నమెంట్ పెడుతున్నదాన్ని ఆయన వెనక్కు తీసుకుంటున్నాడు ఇంతకంటే ఘోరం ఏముంటుంది మరి ఎందుకు ఆ కంట్రీస్ అన్ని డెవలప్డ్ నేషన్స్ ఎందుకు డెవలప్డ్ నేషన్స్ అంటే అక్కడ ప్రజల జీవన ప్రమాణాలు ఆల్రెడీ పెరిగినవి మనం డెవలప్డ్ అనేసరికి కొంచెం ఈక్వాలిటీ అనేది మోర్ మనకంటే ఎక్కువ ఉంటుంది సో అంత పూర్తి సొసైటీ అంతా ఈక్వల్ కాకపోయినా అఫోర్డబుల్టీ అను లేదంటే పర్చేజింగ్ ఇది డబ్బులు పెట్టగలిగిన ఇది ఎక్కువ ఉంటుంది అనుకున్న చోట కూడా ఎందుకంటే మెడికల్ సర్వీసెస్ ఒక ఫిక్స్డ్ రేట్తో ఉండేవి కాదు కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తాయి కొత్త కొత్త ఇవన్నీ వచ్చినప్పుడు అప్పు ఏమంటావు ఎక్స ఎగ్జార్బియంట్ వీటికి పోతే సొసైటీ భరించలేదు ఈ రెండు బ్యాలెన్స్ చేయాలంటే గవర్నమెంట్ అక్కడ ఉంటేనే అది జరుగుతుంది వాళ్ళు ఆఖరికి వచ్చేసి వాళ్ళందరి ముందు పెట్టి ఆడిట్ చేసుకోమన్నా కూడా ఈ మాట అంటారు వాళ్ళు ఖచ్చితంగా అంటారు వాళ్లకు తెలుసు ఈయన మాటల ధోరణి మారిందంటేనే చంద్రబాబు ఫస్ట్ అన్నదానికి ఇప్పటికీ మారిందంటేనే పెద్ద అక్షరాలు చిన్న అక్షరాలు ఏదో కనపడి కనుక ఓ ఒక రెఫరెండం లాగా వచ్చింది అనేది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఆయనతో ఉన్న వాళ్ళ నాయకులకు వాళ్ళ కొడుకు ఆ డిప్యూటీసీఎంకు వాళ్ళ కూటమిలో ఉండే అదర్ పార్టీస్కు అందరికీ తెలుసు బట్ అయినా మొండిగా పోతున్నాడు మొండిగా పోతే ఆయన పోయి ఆయన దోకుంటున్నాడు దానికి ఏదో ఏం చేయలేదు అంటే మీ హయాంలో వన్ జీరో టూ వన్ జీరో ఫోర్ని బీపీ మోడ్లో ఇచ్చారు కదా ఇప్పుడు పొడి సంతకాల పేరు ఎందుకు రాద్దాం చేస్తున్నారంటే మంత్రి సత్యకుమార్ మరి సెల్ఫ్ ఫైనాన్స్ ఉచితంగా ఇస్తామని ఎందుకన్నారు ఆ రోజు సెల్ఫ్ ఫైనాన్స్ దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు వాటంతట వాటి కాళ్ళ మీద నిలబడుతూ పూర్తి ప్రభుత్వం పెట్టలేనప్పుడు బెస్ట్ పాజిబుల్ ఒకటి తీసుకొచ్చేసి దానికి కూడా ఫిఫ్టీ సీట్స్ వస్తాయి కాబట్టి సీట్లు పెరుగుతాయి బెస్ట్ మెడికల్ సర్వీసెస్ వస్తాయి అన్నిటికంటే ముఖ్యంగా సీట్స్తో పాటు మెడికల్ సర్వీసెస్ ఉచితంగా వస్తాయనే ఉద్దేశంతో మొదలుపెట్టేటప్పుడు ఆ రోజు నువ్వేమన్నావు మేము పూర్తి అసలు దోచుకుంటున్నారు మేమైతే పూర్తి చేస్తామని అన్నారుగా మళ్ళీ ఈరోజు వచ్చి ఇదేది వన్ నాట్ టూ ఏంది వన్ నాట్ ఎయిట్ అనే దానికి సంబంధించిన సేవలకు సంబంధించి వీటినంటే ప్రతి చోట టోటల్ ప్రభుత్వం పెట్టాలనే ప్రయత్నం బెస్ట్ ఒకవేళ అది కానప్పుడు ఉన్నంతలో నెక్స్ట్ బెస్ట్ ఏంటి ప్రభుత్వం కంట్రోల్లో ఉంచు ఒక తప్పుడు మాటలు చెప్పి ఇంకో పక్క అది లేదా ఇది లేదా అని అంటే పిల్లల ఆర్గ్యుమెంట్లు ఉంటాయి చూడు మనం ఆర్గ్యుమెంట్ ఏ చేయలేకపోతే మొండిగా వితండవాదం చేస్తాం అట్లా ఉంటుంది అంతే ఇంకో కామెంట్ కూడా చెప్పారు సార్ వైదిక హయాంలో వందల కోట్లు పెట్టి భవనాలు పెట్టారు ఆ డబ్బులు ఏదో మెడికల్ కాలేజీలు మెడికల్ మెడికల్ కాలేజీలు పూర్తి అయ్యి ఉండే కదా అది ఏదైనా అనొచ్చు మేమనేది అట్లయితే నువ్వు అమరావతి వేల కోట్లు పోస్తాడు ఎత్తిపోతలకే ఈరోజు ఎవరో చూపించారు నాలుగు వందల అరవై కోట్లు అంట అసలు అసలు అది వదిలే లైట్లకు ఐదు కోట్లు నిన్న పెట్టాడు ఆయన కరకట్టడానికి అవి లెక్కేస్తే నాకు తెలిసి ఈ చిన్న వాళ్ళది డిజైన్ ఇవ్వడానికి సజెషన్స్ ఇవ్వడానికి అని వందల కోట్లు ఇస్తున్నాడు సిటీ మాస్టర్ ప్లాన్ తయార సలహాలు ఇవ్వడానికి అంటే ఎట్లా చేయాలో సలహాలు ఇవ్వడానికి వందల కోట్ల ఇస్తున్నాడు లైటింగ్ అని చెప్పి పదుల కోట్లలో పెడుతున్నాడు అట్లా వేసి అది నేను ఇంతకుముందు అనేది పిల్లల ఆర్గ్యుమెంట్ ఉంటాయి ఇట్లాంటివి చేసి అసలు దీనికి నువ్వు ఇది ఒక ఇష్యూనే కాదు ఆయన అనుకుంటే ఆయన చేసేవాట్లో ఏ దాంట్లో అయినా కొంచెం డైవర్ట్ చేసినా అయిపోతుంది అది కూడా అవసరం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేశారు నువ్వు మరి నువ్వు లేవంటున్నప్పుడు నువ్వు ఆసుపత్రికి శాలరీస్ ఎందుకు పే చేస్తున్నావు టూ ఇయర్స్ అది స్కామ్ కాకపోతే ఏంది నిజంగా నువ్వు ప్రైవేటైజ్ చేస్తున్నావు నువ్వు వైబులిటీ గ్యాప్ ఫండ్ అంటున్నాడు ఇప్పుడు వైబులిటీ గ్యాప్ ఫండ్ ఎప్పుడు వస్తుంది నీకు నువ్వు ఆ ఏరియాలో ఎంటర్ కాలేని పరిస్థితి ఉంటాయి అంటే నువ్వు బిజినెస్ లైన్లో కానీ చేయలేనప్పుడు దాన్ని అఫోర్డ్ చేసేవాళ్ళు ఇప్పుడు విమానాలు విమానాలు ఏ సామాన్యులు ఎవరు పోరు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరో పోరు ఎవడో ఉండి వాడు పోవాలనుకొని అంత పే చేయాలనుకున్నప్పుడు అది దేశ ప్రపంచమంతా అభివృద్ధి ఎందుకు అవుతుంది కాబట్టి వాటి వాళ్ళకు అవకాశం కల్పించాలన్నప్పుడు గ్యాప్ గేండి అంటున్నాడు సో కొన్నాళ్ళైనాక మార్కెట్ అలవాటు పడుతుంది ప్యాసింజర్స్ పెరిగితే అంతవరకు ఇదేది ఇది పెద్ద నిలిచినాల్సింది ప్రాణాలకు సంబంధించింది ఇది దాని ఏమో మనకు మనం ఛాయిస్ లేదు దీంట్లో రోగం వస్తే చచ్చినట్టు ఎక్కడికో అందరం పోవాలా ఎక్కడో ట్రీట్మెంట్ తీసుకోవాలా ఐదు కోట్లు కాదు ప్రపంచంలో ఉండి ఎవడైనా మనిషి అనేవాడు పుట్టిన తర్వాత జబ్బులు వస్తే పోవాలి ఆ పోవాల్సిన దానికి నువ్వు ఏ ఏ రేటుతో ఏ కాస్ట్తో వైద్యం ఇవ్వగలుగుతున్నావు ఇక ఉచితంగా ఇవ్వగలము అంటే వద్ద ఉచితంగా ఇవ్వడం తప్పు డబ్బు చేయాలని ఏం చేయదు ఏమో ఇవ్వడాలో అర్థం కావట్లేదు ఉచితంగా ఇవ్వడము బెస్ట్ది ఇవ్వడము ఎట్లా అనేది ట్రై చేయాలి అందులో ఈ పదేండ్లు ఇది కుదరదు ఇది పెడదాము సెకండ్ నెక్స్ట్కు దానికి వెళ్దాము రీచ్ అవుదాం ఓవర్ ది పీరియడ్ అని అనుకోవడం ఉంటారా లేక దాన్ని అసలు గాలికి వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ పెట్టి చూపించిన తర్వాత కూడా ఎగ్జాంపుల్ సెట్ చేసాక కూడా ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ చేస్తారా ఏమన్నా అర్థం ఉందా దానికి